Welcome back to Biryanipotlam Cooking Channel. ఈరోజు ఒక మంచి స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చేసుకుంటే స్వీట్ హౌస్లో టేస్ట్ కన్నా చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ ఉంటుంది. ఒకటి తింటే చాలండి, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి మరి నిగనిగలాడి మడత కాజను ఏ విధంగా తయారు చేస్తే టేస్టీగా ఉంటుందో, ఏ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో పక్కా కొలతలతో మనం చూసేద్దామండి. చూడండి, నేనైతే వన్ ప్లేట్ తీసుకొని వన్ కప్పు మైదం పిండి తీసుకున్నానండి. మైదం పిండి అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. గోధుమ పిండి కంటే మైదం పిండితో పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసుకోవాలండి తప్పనిసరిగా. వన్ స్పూన్ మనము నెయ్యి నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే అందుబాటులో లేకుంటే నేను నూనె వేసుకున్నానండి. మీకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఉండలు లేకుండా ఇలా కలిపి మనం చక్కగా కలిపి పెట్టేసుకోవాలి. వాటర్ అనేది మనము ఒకేసారి కాకుండా చేతిలో వాటర్ వేసుకొని ఈ విధంగా చల్లుకుంటూ కలపాలండి. ఇలా కలపడం పర్ఫెక్ట్గా వస్తే మడత కాజా చేయడం కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మనం ఇలా మెత్తగా కలిపి పెట్టుకొని ఒక ఫైవ్ నుండి టెన్ మినిట్స్ వరకు మనము పక్కకు పెట్టేసుకోవాలండి. మనము ఇలా పక్కకు పెట్టుకుంటే మెత్తగా నానిపోతుందండి. స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ అయితే పెట్టుకొని హాఫ్ గ్లాస్ కంటే తక్కువ వాటర్ తీసుకొని వన్ కప్పు షుగర్ అయితే తీసుకుని వాటర్లో సిమ్ములో పెట్టి మనకి తీగ పాకం వచ్చే వరకు బాగా మరగనిచ్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మనం ఈ రోటీ చేసేలోపు అది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, బాగా నానిన ఈ మైదం పిండిని మనము రోటీలా చేసుకోవాలండి. కాస్త ముద్ద అనేది పిండి ముద్ద పెద్దగా తీసుకోవాలి. పెద్దగా తీసుకోవడం మూలంగా మనకి మడత పెట్టేటప్పుడు మడత కాజా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, పొడిపిండి చల్లుకుంటా మనము రోటీని పెద్దగా చేసుకోవాలి. ఎంత పెద్దగా ఈ రోటీ చేస్తే మడత కాజా అంత పెద్దగా చక్కగా వచ్చేస్తుందండి. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. మీరు కావాలంటే అందుబాటులో నెయ్యి వేసుకోవచ్చు. పొడిపిండి మాత్రం తప్పనిసరిగా వేయాలండి. ఒకదానికి ఒకటి అత్తుకోకుండా పొరలు పొరలు వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్క స్టెప్ మలిచేటప్పుడు పిండి చూసుకోవాలండి, ఉన్నదా లేదా అనేసి. ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి మనం దాంట్లో వాటర్ అద్దాలండి. పిండి ముద్దకి బాగా రోటికి అనేది అత్తుకుంటుంది, ఊడకుండా ఉంటుంది. నూనెలో కనీసం మనకు ఒక వేలు పొడుగు మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయడం మూలంగా మడత కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వేలుతో వత్తే అని మనకు చిన్నగా వచ్చేస్తుంది. ఇలా కర్రతో చేస్తే ప్రెస్ చేస్తే త్వరగా వస్తుంది. కావాలంటే మీరు టూ ఫింగర్స్ పెట్టి కూడా ఇలా చేసుకోవచ్చు. వేడైన నూనెలో మనం ఈ విధంగా సిమ్ములో పెట్టి మరి ఐలో పెట్టకుండా ఇలా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మరి పర్ఫెక్ట్ మడత కాజా అయితే ఒక్కొక్కటి రెడీ అయిపోయేది. చాలా టేస్టీగా ఉండే మడత కాజా స్వీట్ హౌస్లో కన్నా స్టైల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుంది. మనము ఇదైతే తీగ పాకం వచ్చేసింది. కొంచెం ముదురు పాకం వచ్చేలోపు మనము బాయిల్ అయిన మనకి కాజాల్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మనము ఈ పాకంలో కలుపుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేయడం మూలంగా మనకి ఈ కాజా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నిగనిగలాడే మనకి మడత కాజా మాత్రం రెడీ అయిపోయేదండి. మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.